ఆహా ఆహా ఆహా. సో అది ఈ పాటలో చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మూడు భాగాలు వెళ్తున్నాను అనుకున్నాను, బట్ రెండవ భాగంలోనే పూర్తి చేయగలుగుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. అయితే పాటలు గెలబోయే ముందు ఎప్పుడు అనుకునేవే రెండు ముఖ్యమైన విషయాలు చూపించేస్తాను, ఇంక చెప్పడం అనేది సమయం వృధా కదా. చూడండి, జాయిన్ అనేది ఎక్కడ ఉందని అడుగుతున్నారు. ఎవరికి అర్థం కావట్లేదు అనుకుంటా. ఎవరికంటే నా ఉద్దేశం చాలామందికి అర్థం కావట్లేదు. సో ఈ సబ్స్క్రైబ్ పక్కన ఉండేదాన్ని ఆ జాయిన్ మీద క్లిక్ చేస్తే మీకు వివరాలన్నీ అర్థమవుతాయి. ఇన్ఫ్యాక్ట్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. సబ్స్క్రైబ్ చేస్తేనే జాయిన్ అవ్వాలి అనే రూల్ ఎక్కడా లేదు, సరేనా? ఒక రెండు నిమిషాలు వీడియో కనబడుతుంది, చూడండి. ఇంతకు ఇదంతా దేనికంటే keyboard course ఒకటి ఉంది, అలాగే ఫ్లూట్ కోర్స్ ఒకటి నడుస్తుంది. ఈ రెండింటి కోసం మీరు జాయిన్ అయితే ఆ కోర్సులు వీడియోస్ చూసి నేర్చుకోవచ్చు అనమాట, ఓకేనా? ఇక రెండో విషయం, వచ్చే మాసం జరగనున్నటువంటి ఫిబ్రవరిలో హైదరాబాద్లో సమావేశం నేను వస్తున్నాను మిమ్మల్ని కలవడానికి. అంటే మీలో కొంతమందిని కలవాలనుకుంటున్నాను, మీలో కూడా కొంతమంది నన్ను కలవాలనుకుంటున్నారు. ఆ సమావేశం తాలూకా వివరాలు ఈ ఫేస్బుక్ పేజ్లో, అంటే నా పర్సనల్ ప్రొఫైల్లో కాదు, ఫేస్బుక్లో ఇది మా పేజ్. పేజ్ గుర్తుపట్టడానికి ఆనవాలు అదనమాట, సరేనా? సో మీరు ఏం చేయాలంటే ఆ పేజీని లైక్ చేయండి. తర్వాత ఆ మా ఆ సమావేశం గురించి ఒక పోస్ట్ ఉంటుంది, ఆ పోస్ట్ని లైక్ చేసి అందులో చాలా పేర్లు ఇవ్వబడ్డాయి. ఆ పేర్లు మీ పేరు అందులో కనపడితే కనుక కామెంట్లో మీరు వస్తున్నారా లేదా, మీరు వచ్చేది లేదు కన్ఫర్మ్ చేయండి. సో that మా వాళ్ళు ఏర్పాటు చేయాలి కదా. అక్కడ పేర్లు లేకపోయినా కూడా మీరు రావాలనుకుంటే చక్కగా కామెంట్లో పెట్టండి, సరేనా? ఏదైనా కానీ ఇంకో నెల రోజులు ఉంది. ఆ పేజ్లో నోటిఫికేషన్స్ వచ్చేలాగా మీరు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. మ్యాక్సిమం వన్ మంత్ అంటే ఫిబ్రవరిలో టెంటేటివ్ డేట్స్ ఉన్నాయి, ఎనిమిది, తొమ్మిది, పదహారు, ఇరవై రెండు, ఈ నాలుగిట్లో ఏదో ఒక తేదీలో ఖచ్చితంగా జరుగుతుంది, సరేనా? అందువల్ల ఒక నెల రోజులు నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఆ పేజ్లో ఆ పోస్ట్ చూస్తూ ఉండండి.
ఎప్పటికప్పుడు మా వాళ్ళు ఎడిట్ చేసి అప్డేట్ చేస్తారు వివరాలన్నీ, సరేనా? ఇప్పుడు రెండో భాగంలోకి వెళ్దాం. మొదటి భాగం చూడకపోతే చూడండి, లేదంటే అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతారు. సో సెకండ్ మ్యూజిక్ కొంత మొదలుపెట్టి అక్కడ ఆపానమాట మొదటి భాగం. ఆ తర్వాత మనకి Strings వస్తాయి. ఒక్కసారి శృతి రాగం మెట్లు. సో అక్కడ Strings ఎక్కడంటే మొదలయ్యేది ఇక్కడ ప బ రే స రే గ రే ద మ గ మ ప మ ప మ గ స గ స ప మ గ స. ఇది మొత్తం Strings. ఇది మళ్ళీ వస్తుంది. దీని మధ్యలో ఏం చేశారంటే రెండు flute bits ఉంటాయి. ఎక్కడ అనగానే ప మ గ స, అది ఫస్ట్ బిట్ ఫ్లూట్. రెండోది మ గ స. ఏ ఆ Strings అవుతున్నప్పుడు మధ్యలో మళ్ళీ slap bass అంటారు. బేస్ గిటార్ ఒక రకం అది. మీరు గుర్తుపడుతున్నారు కదా ఆ సౌండ్, స స స స. సో ఆ Strings అట్లా. ఇక్కడి నుంచి మనకి చరణం మొదలవుతుంది. లతా మంగేష్కర్ గారు మొదలు పెడతారు. స్వరాలు ఏంటంటే ని స స గ ని ని స ని స స ని స ని ప ప స ని స ని స స గ ని ని స ని స స ని స ని ప ప. ఇక్కడ మళ్ళీ రెండు Strings bits ఉన్నాయి. ఫస్ట్ టైం ఏమో గ ని స, రెండోది ప గ రి నే నే త న ని ని న ని త రే న త ర ని ని న ని. అవి ఇప్పుడు లతా గారు పాడారు కదా, మళ్ళీ అవే లైన్లు బాలుగారు రిపీట్ చేస్తారు.
ఇప్పుడు తర్వాత లైన్ మళ్ళీ ఆవిడ పాడతారు.
పని ని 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 పని స ని ని ప ప ప ప మ ప ని ప ప గ గ గ గ గ ప ప ని స స ప మ ప మ గ.
మరి అది రాజా గారి టచ్. మొదటి భాగంలో చెప్పాను, అప్పటికి సులువుగానే అనిపించింది పాట. బట్ మిగతా ఈ మూడున్నర నిమిషాల్లో చూపించారు విశ్వరూపం. గా టూ కలిపారు ఇక్కడ. ఓకేనా? బాలు గారు పాడిన మళ్ళీ చిన్న సంగతి.
ని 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 స రి స ని ని ప ప ప ప ని ప ని ప ప గ గ గ గ గ ప గ ప ని స స ప మ ప మ గ.
ఇక్కడి నుంచి మళ్ళీ ఆవిడ ఆఖరి లైన్ పాడతారు.
స గ గ స ని ని ప స స గ స ని ని స ని ప ప ని గ మ ప ని.
ఇది మొత్తంగా చరణం. ఇక్కడ నుంచి మధ్య పల్లవి వస్తుంది ఒకసారి అని బాలుగారు అనేస్తారు ఆ బిట్. ఓకేనా? సో చరణం అంతా అర్థమైంది కదా. చివరిలో మొత్తం వాయించి చూపిస్తాను, ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను. మూడో సంగీతం ఒక రకమైన సింత్. రాజా గారికి ఈ నోట్స్ కూడా చాలా ఇష్టం అనుకుంటా. sudhdhadhanyaasiలో చాలా పాటలు ఉంటుంది. ఇక్కడ కూడా అదే పాడారు. వచ్చిందా? వెంటనే chorus. ఏడు వాయిద్యాలు మార్చారు ఈ మూడున్నర నిమిషాల్లో. పాట మొదట ఎట్లా మొదలైందో chorus తోటి మళ్ళీ అవే స్వరాలు స అలా సస్టైన్ చేస్తుంటారా. దీనికి strings జాయిన్ చేశారు. చేసి స ని ప ప స స ని ని ప నీ టూ గమనించాలి. ఇందాక ఘాటు వచ్చింది, ఇప్పుడు నీ టూ. స ని ప ప స స ని ని ప స ని ప ప గ గ ని ని. ఇది రెండు సార్లు.
తర్వాత
ని స గ మ గ స మ గ స మ గ ని రి గ రి ని గ రి ని గ రి
అనగానే మళ్ళీ ఒక కార్డ్ గిటార్ మీద ఇన్ని రకాల వేరియేషన్స్ చూడండి. ఆ జీ షార్ప్ మేజర్ కార్డ్ రాగానే ఫ్లూట్ బిట్, మాకు ఎంత బాగుంటుంది ఆ బిట్. నిన్నీద నీద సరి స నీరి స నీ టు దాటు చూసారా, విజృంభణ ఇంక రాజా గారు. అంటే ఒక రాగంతో పాటుగా minor scale ఛాయలు కూడా పుష్కలంగా ఈ రెండో భాగంలో మనకు కనబడుతున్నాయి. మళ్ళీ వస్తుంది ఆ కార్డ్. ఇక్కడ ఏం చేశారంటే మూడు కార్డ్స్, మూడు మేజర్ సెవెంత్లే. కార్డ్స్ చివరిలో చెప్తాను.
బసాని బసాని పసాని ద మ ని ద మ ని ద ప గ ద ప.
బాబా బాబా. సో ఇదైన తర్వాత వెనకాల గిటార్ మీద ఏం చేశారంటే ఆ కార్డు తాలూకా నోట్సే ఫాస్ట్గా చూడండి. అంటే first C sharp major seventh చూడండి, minor scale minor card ఉండగా major seventh, that is Raja గారు. అలాగే నెక్స్ట్ మేజర్ సెవెంత్ ఇది, తర్వాత ఇది. మిగతా రెండు కార్డ్స్ ఎనిమిది సార్లు ఇచ్చారు, ఇది మాత్రం ఏ మేజర్ సెవెంత్ నాలుగు సార్లే. మిగతా నాలుగు సార్లు ఏం చేశారంటే దీన్ని ఏమంటారంటే G sharp fourth added seventh. So C sharp major seventh, B major seventh, A major seventh, G sharp fourth added seventh. అవి నాలుగు కార్డ్స్. ఇక్కడ చూద్దామా?
ఇక్కడి నుంచి రెండో చరణం స్టార్ట్ అవుతుంది. అబ్బా బాబా విశ్వరూపం చూపించారు. ఫస్ట్ హాఫ్ అనుకున్నాను ఏంటి అంటే ఫస్ట్ భాగంలో సులువుగానే ఉంది పాట అని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కార్డ్స్. రెండో చరణంలో ఒక చిన్న ఇది ఉంది, అది చెప్పేసి అప్పుడు కార్డ్స్లోకి వెళ్దాం. అదేంటంటే
నా నా నే నా ని త నా ని నే నా ని త రే రే నా నా ని నే నా న నే నే నా న నే ని ర రా న నే.
అన్నారు బాలు గారు. సో అదొక్కటి అంతే పాట పోర్షన్లో ఇది ఒకటి సంగతి రెండో చరణంలో. ఇప్పుడు మనం కార్డ్స్ చూసేస్తే చివరిలో ప్లే చేసి చూపించవచ్చు. కార్డ్స్ ఎక్కడి నుంచి రావాలంటే ఫస్ట్ భాగంలో ఒకటి మర్చిపోయాను. అదేంటి కార్డ్ సి షార్ప్ ఫోర్త్.
బ బ ప బ ప బ ప బ ప.
అక్కడ ఆ కార్డ్ చెప్పడం మర్చిపోయాను, సి షార్ప్ ఫోర్త్. తర్వాత strings ఉంది కదా, అక్కడ మనం చూస్తే కనుక
బ రి స రి గ రి.
ఈ మేజర్ సెవెంత్
రి ద రి గ రి.
తర్వాత
ద మ గ మ ప మ
ఎఫ్ షార్ప్ మైనర్ సెవెంత్. ఓకేనా? తర్వాత అక్కడేం లేదు, మైనర్ ఇచ్చారు. ఇప్పుడు చరణం.
న రే రే త ర రి ర ర రే ద ర రే త ర రి ర ర రే.
చాలా తరచుగా sudhdhadhanyaasiలో మైనర్ కార్డ్ వస్తే రాజా గారు వెంటనే రిలేటివ్ మేజర్ కార్డ్ వాడుతుంటారు. ఈ పాట పల్లవిలోనూ వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది. ఈ మేజర్. తర్వాత సారీ ఇదే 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 కంటిన్యూ అవుతుంది ఈ మేజర్. సో ఈ మేజర్ రెండు సార్లు, సి షార్ప్ మేజర్ రెండు సార్లు, తర్వాత మళ్ళీ ఈ మేజర్. ఇక్కడ చూడండి ఏ మేజర్, సో ఆఖరిలో ఏ మేజర్ ఒకటి ఇచ్చారు, మళ్ళీ ఈ మేజర్, మళ్ళీ మైనర్కి వస్తుంది మధ్య పల్లవి. A major, G sharp augmented. Next మనం చూడాల్సింది ఎస్ మూడో సంగీతంలో cards chorus G sharp augmented. నేను తర్వాత మళ్ళీ అది ఎఫ్ షార్ప్ మైనర్ సెవెంత్. ఇవి రెండు ఇంత ముందు వచ్చినవి కార్డ్స్, మళ్ళీ ఇక్కడ వేరే స్వరాలకు వాడారు. F sharp minor seventh, E major seventh. ఏ సడన్గా G sharp major. So G sharp major, C sharp major. సడన్గా మేజర్ స్కేలా అనిపిస్తుంది మనకి తాత్కాలికంగా. తర్వాత చూపించాను ఇందాక మీకు. ఎస్, సో కార్డ్స్ కూడా మొత్తం చెప్పేశాను. ఎస్, యా, ఓకే. ఇప్పుడు మామూలుగా అనుకునే విషయాలు కొన్ని ఉన్నాయి, అవి చెప్పి చివరిలో నిడి ఉంటే వాయిస్తాను, మరేమనుకోకండి. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్యత, ప్రాముఖ్యత ఏంటంటే, మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను, ఆ పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే జాయిన్ అవ్వడం గురించి చెప్పాను ఇందాక. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. In fact WhatsApp ఛానల్లోను అలాగే యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లోను కూడా వచ్చే మాసం జరగబోయే సమావేశం గురించి మా వాళ్ళు అప్డేట్స్ పెడుతూనే ఉంటారు, అవి కూడా ఫాలో అవ్వండి. అలాగే యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలన్నీ సంగీతం గురించే కదా, పాటల గురించే కదా, అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల ఏ వీడియో చూసినా పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. కొంచెం నిడి ఉందేమో కదా, ట్రై చేద్దాం.
Slap bass, flute bits, slap bass. ఇక్కడి నుంచి చరణం. తర్వాత ఇది మన నా మూడో సంగీతం chorus. అలా ఉంటుండగా దానికి strings యాడ్ అవుతుంది. అక్కడేమో ఫ్లూట్ బిట్, దీనికేమో మనకి గిటార్ కార్డ్స్. బాబా బాబా బాబా. So okay, strings, slap bass, flute, తర్వాత చరణం చూసాం, చరణంలో బిట్స్. ఎస్, చరణంలో బిట్స్ కూడా చెప్పాను కదా, strings మీద వస్తాయి. దరే నరి నని తరే దరరి నని ఓకే, రెండో మూడో సంగీతంలో synth, chorus, strings, flute, guitar. Okay, so ఈ పాట అయిపోయింది, రెండు భాగాలు పూర్తయింది. ఇది నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, అప్పటికప్పుడే మా వాళ్ళు చెప్తారు. సో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ అద్భుతమైన గీతం నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.